2003లో ఒక మాస్టర్ కలిసాను. నా ఏజ్ అప్రాక్సిమేట్ జీవన్ మాస్టర్ అనమాట.
ఓకే.
తను రోజు నైట్ 8 o'clock కూర్చునేవాడు, మార్నింగ్ 8 o'clock లేచేవాడు. వన్ సిట్టింగ్ అంతే, 12 hours one sitting.
Okay.
తను ఆ విధంగా అంటే ఇంటర్మీడియట్ ఆ టైంలో తను ఒక 3 నెలలు చేశాడు అనమాట. చేసిన తర్వాత తన లోపల చేంజెస్, తనకి అప్పటికి కొన్ని హెల్త్ ఛాలెంజెస్ కూడా ఉండే, అవన్నీ కూడా సాల్వ్ అయిపోవడము, అవన్నీ కూడా అయిపోయేసరికి ఓకే తను బిలీవ్ చేశాడు. అలానే ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీ. అతను నాకు గైడెన్స్ ఇచ్చాడు అనమాట. అయితే తను అలా చేస్తున్నాడని నాకు తెలుసు. అలానే మరి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు కూడా వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి ఈ విధంగా నైట్ అల్లా చేయడం అనే విద్య ద్వారా నేర్చుకున్నారు. కాకపోతే అందరికీ ఏం చెప్పారంటే మినిమం మీ వయసు ఎంతనో అంతసేపు చేయండి అని చెప్పారు అనమాట.
ఆహా.
కానీ అసలు యాక్చువల్గా నేర్చుకున్నంత కూడా రాత్రల్లా చేయడం వీలైతే, ఎందుకంటే పగలంతా కూడా బిజీ పనిలో ఉంటాము మనము.
అవును.
మెడిటేషన్ చేస్తే కొన్ని లాభాలు ఉన్నాయి, ఎక్కువసేపు చేస్తే ఎక్కువ లాభాలు ఉన్నాయి, అంత నైట్ పూట చేసుకోవచ్చు అని ఆ విధంగా స్టార్ట్ అయింది అనమాట.